హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు కర్రీని ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ గోరుచిక్కుడు కర్రీ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జీర్ణాశయానికి కూడా చాలా మంచిది. వారంలో ఒక్కసారైనా గోరుచిక్కుడు కర్రీని తినడానికి ట్రై చేయండి. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా గ్యాస్పై కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే నేను మీడియం సైజువి 3 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఉల్లిగడ్డలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు మంచి కలర్లోకి వచ్చేంత దాకా మాడకుండా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా మంచి కలర్లోకి వచ్చిన తరువాత మీడియం సైజు 4 టమోటోలు తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా అంతా ఒకసారి కలుపుకొని ఈ టమోటోలు మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకుని శుభ్రంగా కడిగి ఈ టమోటోల్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే వీడియో చూస్తూనే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే ఈ వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. చూడండి, టమోటో ఉల్లిగడ్డ అంతా ఇలా మెత్తబడిన తర్వాత గోరు చిక్కుడు కాయల్ని శుభ్రంగా కడిగి కుక్కర్లోకి వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ గోరు చిక్కుడు కాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీకి మీడియం సైజు ఉల్లిగడ్డలు 3, టమోటోలు 4 తీసుకున్నాను. గోరు చిక్కుడు కర్రీకి టమోటో ఉల్లిగడ్డ కరెక్ట్గా వేసామంటే గోరు చిక్కుడు కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. గోరు చిక్కుడు కాయలు ఉడకడానికి కోసం నేను ఈ గ్లాస్ నిండా నీళ్లు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. నేను కారం తక్కువగా వేసుకున్నాను, మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. అలాగే కర్రీకి సరిపోయేంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని మీడియం సైజ్ మంట పెట్టి 3 విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. చూడండి, అంతే, గోరు చిక్కుడుకాయ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ గోరు చిక్కుడు కర్రీ అన్నంలోకైనా చపాతీల్లోకైనా అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. గోరు చిక్కుడుకాయ కర్రీలో ఏదైనా నీళ్లుంటే మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించాల్సిన అవసరం లేదు. మామూలుగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆ నీళ్ళన్నీ ఇంకిపోతాయి. చూడండి, గోరు చిక్కుడుకాయ అయితే రెడీ అయిపోయింది కదా. మరి చూశారుగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వంటల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.